Hello friends, నేను మీ Jayadev. Welcome to my channel. వేల సంవత్సరాలుగా హిందూ శాస్త్రాలలో ప్రస్తావించబడినటువంటి సరస్వతి నది కనిపించకుండా పోయింది. అయితే ఈ నది ఇప్పుడు మరలా ప్రత్యక్షమైందా అంటే అవును అనేటటువంటి వార్తలు వస్తున్నాయి. స్వయంగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అట్లాగే భూగర్భ శాస్త్రజ్ఞులు దీన్ని ధృవీకరిస్తున్నారు. ఇక విషయంలోకి వెళ్తే రాజస్థాన్లోని జైసల్మేర్ జిల్లాలో మోహన్గఢ్ ప్రాంతంలో విక్రమ్ సింగ్ అనేటటువంటి ఒక రైతు తన యొక్క ఫామ్ హౌస్లో గత వారం బోరును తవ్వించాడు. ఇతను సహజంగా తన యొక్క ఫామ్ హౌస్లో జీలకర్రను పండిస్తాడు. ఇప్పటికే రెండు బోర్లు వేసినా అతనికి మంచినీరు రాకపోవడంతో గత వారం మూడవ బోర్ని తవ్వించాడు. ఇట్లా తవ్వించేటప్పుడు సుమారుగా ఎనిమిది వందల యాభై అడుగులు లోతుకి వెళ్ళగా ఒక్కసారిగా ఆ భూగర్భంలోంచి నీరు ప్రవాహము అనేక అడుగుల ఎత్తుకి ఎగిసిపడింది. ఆ నీరు మొత్తము నదిలా ప్రవహిస్తూ ఆ పొలాన్ని మొత్తాన్ని చుట్టేసింది. సుమారుగా ఇరవై రెండు టన్నులు బరువుండే బోరుబావి త్రవ్వే ఆ మిషనరీ కూడా లారీతో పాటు ఆ గోతులో పడిపోయింది. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రాణభయంతో పరుగులు తీశారు. అయితే ఈ సమాచారం అందుకున్నటువంటి జియాలజిస్టులు వచ్చి పరిశీలించగా వారు ఇచ్చిన సమాచారం మేరకు ఇది గ్యాస్ లీకేజ్ మాత్రం కాదు, కేవలము భూమి పొరల్లో దాగి ఉన్న నీరు ఒక్కసారిగా అధిక పీడనంతో పైకి చిమ్ముకు రావడం వల్ల వచ్చినటువంటిదే. అయితే ఈ ప్రవాహం ఇంకా కొనసాగుతుంది. చుట్టుపట్టు ఉన్న ఐదు వందల మీటర్ల దూరంలో ఉన్న ప్రాంతమంతా వెకేట్ చేయడం జరిగింది అని చెబుతూ, బహుశా హిందూ ధర్మశాస్త్రంలో ఒకప్పుడు సరస్వతి నది అనేది ఒకటి ఉండేది. అయితే కాలక్రమేణా అది అంతరించిపోయింది. బహుశా అదే నది ఇది కావచ్చు అని ఒక అంచనా వేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.